ప్రపంచ క్రైస్తవులైన వార్లారా, ఈ ఉదయకాలమున మీ అందరికీ నా శుభాశీస్సులు, శుభోదయములు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశం ఏమిటంటే, భార్యాభర్తలైన వాళ్ళు ఒకరి మీద ఒకరు ప్రేమను చూపించుకుంటున్న కాలంలో వారికి వారు ఆలోచించకుండానే కొన్ని నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. భార్య మీద భర్తకి నెగిటివ్ ఆలోచనలు వస్తాయి అని వారు అనుకుంటూ ఉంటారు. ఇంకా భర్త మీద భార్యకి నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. ఆ నెగిటివ్ ఆలోచనలు రావటం కారణంగానే వాళ్ళ జీవితాలలో సంతోషం ఉండదు. ఆ నెగిటివ్ ఆలోచనలు భార్యాభర్తలు ఆలోచిస్తారా అంటే ఆలోచించరు. మరి వాళ్ళు ఆలోచించకుండా వారి మెదడు సొంతగా ఆలోచిస్తుందా అంటే ఆలోచించదు. ఆ ఆలోచనలన్నీ కూడా మీరు సంతోషంగా ఉండటానికి, మీరు సంతోషాన్ని కోల్పోయి ఎప్పుడూ కూడా నెగిటివ్ ఆలోచనతో జీవించడానికి మూల కారణము ఏమిటో, ఆ నెగిటివ్ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయో దేవుడు నాకు తెలియపరిచిన సంగతులనే నేను మీకు చెప్తూ ఉన్నాను. ఉన్నవాడు అయిన దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని తన రాజ్యంలో తన సింహాసనం మీద ఆసీనునైన దేవుడు తన రాజ్యం నుంచి సన్నని స్వరాలను నా వద్దకు పంపుతూ ఆ స్వరాలతోనే నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నాకేం చెప్పాడంటే, నేను ఉన్నవాడునైనా అనువాడునైనా దేవుడను, నేను సర్వశక్తిమంతుడను, నేను నా నోటి మాటలు పలికితే సృష్టి కలుగుతుంది, అంత సర్వశక్తిమంతుడను. నేను నా నోరు తెరిచి నా సర్వసృష్టిని సృష్టించుకున్నాను. నా సర్వసృష్టిలో నేను దేవతలను, దేవుళ్లను, నరులను కూడా సృష్టించుకున్నాను కొన్ని లోకాలలో. వాళ్ళందరితో కూడా నేను నా నోరు తెరిచి మాట్లాడను. నా రెండు పెదాల నుండి సన్నని స్వరాలను పంపుతూ మాట్లాడుతూ ఉంటాను. నా రెండు పెదాల నుండి స్వరాలను పంపుతాను. అలాగా నీతో కూడా ఆ విధంగానే మాట్లాడుతూ ఉన్నాను. నేను గతంలో ప్రవక్తలను, నాయకులను కూడా ఎంచుకున్నాను. వారితో కూడా నేను నా నోరు తెరిచి మాట్లాడలేదు. నా రెండు పెదాల నుండి సన్నని స్వరాలను పంపుతూ ఆ స్వరాలతోనే మాట్లాడాను. ఇప్పుడు కూడా నీతో కూడా ఆ విధంగానే మాట్లాడుతున్నాను అని దేవుడు చెప్పాడు.
దేవుని జనులైన వారారా, దేవుడు నాకు చెప్పిన సంగతులన్నీ కూడా నేను మీకు చెప్తూ ఉన్నాను. మరి భార్యాభర్తలైన మీ మధ్య వచ్చే చిన్న చిన్న నెగిటివ్, చిన్న చిన్న మనస్పర్ధలకు, చిన్న చిన్న గొడవలకు మీ మెదడు నెగిటివ్గా ఆలోచించిద్దా అంటే ఆలోచించే శక్తిని దేవుడు ఇవ్వలేదంట మీ మెదడుకి. మరి మీరు ఆలోచిస్తున్నారా నెగిటివ్ ఆలోచనలు అంటే మీరు కూడా ఆలోచించరు. మరి మీరు మీ తలలో వింటున్న ఆ నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా ఎవరో ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుని నేను మీకు చెప్తూ ఉన్నాను. నేను చెప్పడానికి మూల కారణం ఏమిటంటే ఇదంతా కూడా నాకు తెలిసిన సంగతులు కానే కాదు. మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన ఉన్నవాడు అయినా అనువాడు అయిన దేవుడు మిమ్మలను తన కోసమే, తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు, తనకు ప్రియమైన పిల్లలుగా. మీ మీద ప్రేమతోనే భార్యాభర్తలుగా మీరు ఒకరి మీద ఒకరు చూపించుకునే ప్రేమను దేవుడు తన పరలోక రాజ్యంలో తన సింహాసనం మీద ఆసీనుడై ఉండి చూసి ముగ్ధుడయ్యాడంట. ముగ్ధుడయ్యి తన తరపున మీకు బహుమానము ఇవ్వాలి అని తలంచి మీకు సంతానాన్ని ఇచ్చాడు. తన అరిచేతులలో మీ సంతానాన్ని మీరిద్దరి రూపురేఖలతోనే తయారు చేసి మీ ఇద్దరికి తన తరపున బహుమానంగా ఇచ్చాడు దేవుడు. ఈ మాట దేవుడు చెప్పాడు నాకు. ఇది నా సొంత మాట కానే కాదు. నేను మాట్లాడేది ప్రతిదీ కూడా నా సొంత మాటలుగా మీరు ఎంచవద్దు. ఎందుకంటే నేను మీలాగే ఒక సామాన్య మనిషిని. దేవుడు మిమ్మల్ని మీ కింద నన్ను మీ పనివాడిగా ఎంచుకున్నాడు కనుక మీ పనివాడిగా ఎంచుకొని మీ గురించి చెప్పిన సంగతులనే నేను చెప్తూ ఉన్నాను. ఏది కూడా నా సొంత మాటగా ఎంచవద్దు. దేవుడు నాకు ఎందుకు అలాగా చెప్పాడు అంటే మీ మీద ప్రేమతోనే మిమ్మలను తనకు ప్రియమైన పిల్లలుగా సృష్టించుకున్నాడు కనుక అంత ప్రేమతోనే చూపిస్తూ ఉన్నాడు. భార్యాభర్తలైన మీరు వివాహం చేసుకున్న తర్వాత ఒకరి మీద ఒకరు ప్రేమను చూపించుకుంటూ ఉన్నారు. ఎంత ప్రేమను చూపించుకున్నారో అది మీకు తెలుసు. అందుకే ఆ ప్రేమను చూసి దేవుడు ముగ్ధుడయ్యాడంట. ముగ్ధుడయ్యి తన తరపున బహుమానంగా ఇవ్వాలనుకొని బహుమానాలను మీ సంతానాన్ని తన చేతులతోనే తయారు చేసి మీకు బహుమానంగా ఇచ్చాడు. మీ ఇద్దరి రూపురేఖలను మీ సంతానంలో వచ్చి, ఎందుకంటే మీరు ఒకరి మీద ఒకరు ప్రేమను చూపించుకుంటూ జీవించటమే దేవునికి ఇష్టము. ఎందుకంటే మీ తండ్రి కనుక. అది ఎలాగుంటుందంటే తల్లిదండ్రులైన మీరు మీ సంతానము మీ ముందు ఒకరితో ఒకరు ప్రేమతో మాట్లాడుకుంటూ ప్రేమతో జీవిస్తూ ఉంటే మీరు ఎలాగైతే ఆనందంగా ఆనందిస్తారో, ఎలాగైతే మురిసిపోతారో దేవుడు కూడా అలాగే భార్యాభర్తలైన మీరు వివాహం చేసుకున్న తర్వాత ఒకరి మీద ఒకరు మీ మాటల ద్వారా, మీ క్రియల ద్వారా, మీ చూపుల ద్వారా ఒకరి మీద ఒకరు చూపించుకున్న ప్రేమను పరలోక రాజ్యంలో తన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు చూసి ముగ్ధుడవుతున్నాడంట. ముగ్ధుడయ్యే తన తరపున బహుమానాలు ఇవ్వాలనుకొని మీకు బహుమానాలను ఇచ్చాడు మీ సంతానాన్ని అని నేను మీకు చెబుతున్నాను. దేవుడు ముగ్ధుడవుతున్నాడు. ఇది దేవుడే నాకు చెప్పిన మాట అని నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు దేవుని జనులైన వాళ్ళరా, మరి మీరు రోజులు గడుస్తున్న కొంది, వివాహం అయిన తర్వాత సంవత్సరాలు గడుస్తున్న కొంది మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. ఆ గొడవల గురించి, ఆ చిన్న చిన్న మనస్పర్ధల గురించి మీ మెదడు నెగిటివ్గా ఆలోచించిందా అంటే మీ మెదడుకంటూ సొంత జ్ఞానాన్ని ఇవ్వలేదు దేవుడు. అవును, దేవుడు మీ మెదడుకంటూ సొంత జ్ఞానాన్ని ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే మీరు ఈ లోకంలో సంచరిస్తూ జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానాన్ని మీ మెదడులో దాచుకొని మీరు సన్మార్గంలో జీవించాలని దేవుడు నిర్ణయించాడు. భార్యాభర్తలుగా మీరు మీ పూర్తి జ్ఞానాన్ని ఉపయోగించుకొని మీరు సంతోషంగా జీవించడానికి ఉపయోగపడే మెదడునే దేవుడు మీకు ఇచ్చాడు. అంటే మీరు సంతోషంగా జీవించడానికి కావాల్సిన జ్ఞానాన్ని మీకే మీరు ఆలోచిస్తూ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. మీకే మీరు లోకంలో జీవిస్తూ జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానంతో జీవించాలి. అందుకు మాత్రమే దేవుడు మీ మెదడుకంటూ సొంత జ్ఞానాన్ని ఇవ్వలేదు. ఇంకా మీ మెదడుకంటూ సొంత మనస్తత్వాన్ని ఇవ్వలేదు. మీ మెదడు తనకై తాను ఎలాంటి నెగిటివ్ ఆలోచనలను ఆలోచించదు, ఎలాంటి చెడు జ్ఞానాన్ని కలిగలేదు అని నేను మీకు చెబుతూ ఉన్నాను. భార్యాభర్తలైన మీరు జీవిస్తున్న కాలంలో మీ మధ్య వచ్చు చిన్న చిన్న మనస్పర్ధలకు, చిన్న చిన్న గొడవలకు, ఆ గొడవల గురించి మీకే మీరు ఆలోచిస్తారా అంటే, నెగిటివ్గా ఆలోచిస్తారా అంటే మీకే మీరు నెగిటివ్గా ఆలోచించరు. మీకే మీరు నెగిటివ్గా ఆలోచిస్తేనే, మీ జీవిత భాగస్వామి నిమిత్తము నెగిటివ్గా ఆలోచిస్తేనే అవన్నీ కూడా మీ నెగిటివ్ ఆలోచనలుగానే ఉంటాయి. మీకే మీరు నెగిటివ్గా ఆలోచించకుండా మీ తలలో నెగిటివ్ ఆలోచనలు అనేవి రావు. మరి మీరు మీ తలలో మీ జీవిత భాగస్వామి గురించి నెగిటివ్గా ఆలోచనలు వస్తున్నాయి అంటే అవన్నీ కూడా మీవి కానే కాదు. మీ మెదడు ఆలోచించిందా అంటే మీ మెదడుకు దేవుడు ఆలోచించే శక్తినే ఇవ్వలేదు. అవును, మీ మెదడుకు సొంతగా ఆలోచించే శక్తిని దేవుడు ఇవ్వలేదు. దేనికి ఇవ్వలేదంటే మీకు ఉపయోగపడాలని, మీరు మీ మెదడును ఉపయోగించుకుంటూ మీకే మీరు ఆలోచించాలని దేవుడు నిర్ణయించాడు. అందుకే మెదడుని మీరు ఉపయోగించుకుంటూ సొంతగా ఆలోచించాలి, ఆలోచిస్తూ మీరు జీవించాలి, మీరు సంతోషంగా జీవించాలి అని దేవుడు నిర్ణయించి మీ మెదడుకు సొంతగా ఆలోచించే శక్తిని ఇవ్వలేదు, మీ మెదడుకు సొంత జ్ఞానాన్ని ఇవ్వలేదు. అందుకే మీ మెదడుకు సొంత జ్ఞానం లేదు కనుక, సొంతగా ఆలోచించే శక్తి లేదు కనుక మీ మెదడు తనకై తాను నెగిటివ్గా ఆలోచించదు. మీ జీవిత భాగస్వామి గురించి, మీ మధ్య వచ్చే చిన్న చిన్న మనస్పర్ధల గురించి నెగిటివ్గా ఆలోచించదు అని నేను మీకు చెప్తూ ఉన్నాను. ఇలాగ దేవుడు మీ మెదడుని ఇచ్చాడు. మీ మెదడు మీకు ఎలాగ ఉపయోగపడిద్ది అంటే, మీ అందరి దగ్గర కూడా సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ సెల్ ఫోన్కి మెమరీ ఉంటుంది. ఆ సెల్ ఫోన్ మెమరీలో మీరు మీకు కావలసిన వాటన్నిటినీ భద్రపరుచుకుంటూ ఉంటారు. మీకు ఇష్టమైన వాటన్నిటినీ భద్రపరుచుకుంటూ ఉంటారు. ఆ సెల్ ఫోన్ మెమరీ భద్రపరచుకోవడానికే ఉపయోగపడుతుంది. అంతేగాని మీ సెల్ ఫోన్ మెమరీ తనకై తాను తనకు కావలసిన వాటన్నిటినీ కూడా భద్రపరచుకోలేదు, స్వీకరించలేదు. అలాగే మీ మెదడు కూడా మీ సెల్ ఫోన్ మెమరీ లాగే ఉంది మీ చేతిలో. మీరు ఈ లోకంలో సంచరిస్తూ జీవిస్తున్న కాలంలో భార్యాభర్తలుగా మీకు ఏ జ్ఞానాన్నైతే సంపాదించుకొని మీరు మీ భద్రపరచుకుంటూ ఉంటారో మీ మెదడులో, అందుకోసమే భద్రపరచుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మీ మెదడులో ఏ జ్ఞానాన్ని అయితే భద్రపరచుకుంటూ ఉంటారో దానికి సంబంధించిన మీరు ఆలోచించినప్పుడు, మీరు మీ మెదడులో దాచుకున్న దాని గురించి ఆలోచించినప్పుడు మీ మెదడు తనలో మీరు దాచిన దానిని మీకు గుర్తు చేస్తూ ఉంటుంది. అది ఎలాగంటే, మీరు మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ మెమరీలో మీరు దాచిన దానిని వెతికినప్పుడు ఆ సెల్ ఫోన్ మెమరీ తనలో మీరు దాచిన దానిని మీకు చూపిస్తూ ఉంటుంది. అంతేకాని ఆ సెల్ ఫోన్ మెమరీ మీరు వెతకకుండానే తనకై తాను ఏమీ చూపించలేదు మీకు. అలాగే మీ మెదడు కూడా మీరు మీ మెదడులో దాచుకున్న జ్ఞానానుసారంగానే జ్ఞానంలో దేనిని అయితే గుర్తు చేసుకోవడానికి ఆలోచిస్తారో దానినే మీ మెదడు మీకు చూపిస్తూ ఉంటుంది, గుర్తు చేస్తూ ఉంటుంది. అంతేగాని మీ మెదడు మీరు ఆలోచించకుండా ఎలా తనలో మీరు దాచిన దానిని దేనిని కూడా గుర్తు చేయలేదు, గుర్తు చేసే శక్తిని దేవుడు ఇవ్వలేదు అని నేను మీకు చెప్తూ ఉన్నాను. మరి మీ మధ్య వచ్చే చిన్న చిన్న మనస్పర్ధలకు, చిన్న చిన్న గొడవలకు, భార్యాభర్తలైన మీ మధ్య వచ్చే చిన్న చిన్న గొడవలకు, చిన్న చిన్న మనస్పర్ధలకు మీ మెదడు సొంతగా ఆలోచించిందంటే సొంతగా ఆలోచించదు. మీ మధ్య మాట్లాడే మాటలు అన్నిటిని కూడా, మీ భర్త మీతో మాట్లాడే మాటలు అన్నిటినీ కూడా, నెగిటివ్ మాటలన్నిటిని కూడా మీ మెదడు గుర్తు చేసుకుంటూ పదే పదే అని గుర్తు చేసుకుంటూ ఉండిద్దా అంటే పదే పదే గుర్తు తెచ్చుకోలేదు. ఎందుకంటే మెదడు మనిషి కాదు కనుక మెదడు ఒక మనిషిలాగా మీ భర్తలు మిమ్మల్ని అనే మాటలన్నిటినీ పదే పదే గుర్తు తెచ్చుకోదు అని నేను మీకు చెప్తూ ఉన్నాను. మరి మీకే మీరు గుర్తు తెచ్చుకుంటున్నారంటే, మీకే మీరు సొంతగా ఆలోచిస్తూ మీ భర్తలు మిమ్మల్ని అనే మాటలను గుర్తు తెచ్చుకుంటున్నారంటే మీకే మీరు కూడా గుర్తు తెచ్చుకోరు. మీకే మీరు గుర్తు తెచ్చుకోకుండా మీ మెదడు తనకై తాను ఆలోచించదు కనుక మరి మీరు మీ తలలో వింటున్న ఆ నెగిటివ్ ఆలోచనలు, మీరు మిమ్మల్ని మీ భర్తలు అనే మాటలను నిమిత్తము వచ్చే నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా ఎవరివి అంటే మీ మెదడువి కానే కాదు. మీకే మీరు గుర్తు తెచ్చుకుంటున్నారంటే మీకే మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నారంటే మీకే మీరు నెగిటివ్గా ఆలోచించట్లేదు. మరి అవన్నీ ఎవరివంటే మీ అందరి శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లోకాధికారైన లూసిఫర్వే అని నేను మీకు చెబుతూ ఉన్నాను. ఆ లూసిఫర్ మీ అందరి శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండటము మీరు చేసిన పాపానికి మాత్రము కానే కాదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు చేసిన పాపానికి మాత్రము కానే కాదు. మరి ఎవరు చేసిన పాపానికి అంటే మీ ఆది తల్లిదండ్రులైన ఆదాము వాళ్ళు వాళ్ళ శరీరం కోసము లూసిఫర్ మాటలు నమ్మి పాపం చేసినందుకు వారి సంతానమైన లోకమానవాళి అందరి శరీరాల మీద దేవుడు లూసిఫర్కి అధికారాన్ని ఇచ్చాడు. దేవుడు ఆదామును సృష్టించినప్పుడు ఆదాముకి లోకం మీద అధికారాన్ని ఇచ్చాడు, ఏలుకోమని లోకాన్ని. కానీ ఆదాము ఏం చేశాడంటే ఆదామవులైన వాళ్ళు లూసిఫర్ మాటలు నమ్మి దేవుని ఆజ్ఞను అతిక్రమించినందుకు అప్పుడు లూసిఫర్ అయిన సాతాను ఏం చేసిందంటే వారిలోకి దాని జ్ఞానాన్ని పంపి, దాని నెగిటివ్ జ్ఞానాన్ని మొత్తాన్ని పంపి వారిని జీవం చేస్తూ వచ్చింది. వారు ఎప్పుడైతే దాని మాటలు నమ్మి దేవుని ఆజ్ఞను అతిక్రమించారో అప్పుడు లూసిఫర్ దాని పూర్తి నెగిటివ్ జ్ఞానాన్ని ఆదామవులో పంపింది. ఆదామవుల తలలో పంపి వారిని దాని నెగిటివ్ జ్ఞానంతోనే జీవం చేస్తూ వచ్చింది. ఇంకా వారి సంతానమైన లోకమానవాళి అందరి శరీరాల మీద కూడా వారి నిమిత్తమే అధికారం కలిగి ఉంది. అందుకే ప్రతి భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషి తలలోకి కూడా లూసిఫర్ నెగిటివ్ జ్ఞానాన్ని పంపింది, దాని పాప జ్ఞానాన్ని పంపింది. అలాగే భార్యలైన మీ తలలోకి కూడా మీ భర్తల నిమిత్తం నెగిటివ్ ఆలోచనలు పంపుతూ ఉంటుంది. ఎందుకు పంపుతుంది అంటే మీ జీవితాన్ని పోలిన జీవితాన్ని జీవిస్తూ, మీ జీవితాన్ని పోలిన జీవితం గురించి ఆలోచిస్తూ, దాని సొంత జ్ఞానంతో ఆలోచిస్తూ మీ భర్తల నిమిత్తము మీకు ఆనందంగా ఉండటం, ఆనందంగా లేకుండా చేయటానికి, మీరు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండటానికి అదే నెగిటివ్ జ్ఞానాన్ని మీ తలలోకి పంపుతూ ఉంటుంది. మీ భర్తలనే మాటలను పదే పదే గుర్తు చేస్తూ ఉంటుంది. నెగిటివ్ జ్ఞానాన్ని పంపుతూ ఉంటుంది, నెగిటివ్ ఆలోచనలను పంపుతూ ఉంటుంది. అవన్నీ కూడా లూసిఫర్వే అని నేను మీకు చెప్తూ ఉన్నాను. అది మీ శరీరాలు పంపటము, అది మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండటము, అది మీరు చేసిన పాపానికి కానే కాదు, మీ ఆది తల్లిదండ్రులైన ఆదామవులైన వాళ్ళు చేసిన పాపానికి అని నేను మీకు చెప్తూ ఉన్నాను. దేవుని జనులైన వాళ్ళరా, అలా నెగిటివ్ ఆలోచనలను లూసిఫర్ ఎందుకు పంపుతుందంటే మీ జీవితాలలో సంతోషం లేకుండా చేయటానికి, మీ భర్తల నుండి మిమ్మల్ని దూరంగా ఉంచటానికి, మీ భర్తలతో మీరు విడిపోవాలని అది కోరుకొని దాని నెగిటివ్ జ్ఞానాన్ని మీ తలలో పంపుతూ ఉంటుంది. దాని గురించి మీకు తెలియకపోవటం వలన మీరేమనుకుంటారంటే మా భర్తలు అనే మాటలు మాకు పదే పదే గుర్తొస్తున్నాయి, వాటి గురించే మాకు పదే పదే ఆలోచన వస్తున్నాయి, అందుకే మేము ఎప్పుడు కూడా దిగులుతో ఉంటున్నాము, బాధతో ఉంటున్నాము, కొన్నిసార్లు మాకు విడిపోవాలని మాకు అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, అలాంటి స్త్రీలతో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను.
స్త్రీలైన వాళ్ళరా, మీ భర్తలతో మీకు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పుడు, చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు మీకే మీరు నెగిటివ్గా ఆలోచిస్తే, మీకే మీరు మీ భర్తలనే మాటలను గుర్తు చేసుకుంటే అవన్నీ కూడా మీవిగానే ఉంటాయి. మీకే మీరు అవన్నీ గుర్తు చేసుకోకుండా ఉంటే మీ మెదడు తనకై తాను వాటిని గుర్తు చేయదు తనకై తాను. ఎందుకంటే సొంతగా జీవించే జ్ఞానాన్ని దేవుడు మెదడుకి ఇవ్వలేదు. సొంత జ్ఞానమే లేదు కనుక సొంతగా ఆలోచించలేదు మీ మెదడు. మరి మీరు మీ తలలో వింటున్న ఆ నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా మీ శరీరాల మీద అధికారం కలిగి ఉండ లూసిఫర్వే అని నేను మీకు చెప్తూ ఉంటున్నాను. అది పంపే దాని ఆలోచనలన్నీ కూడా మీరు మీ తలలో వింటూ ఉంటారు, ఆలోచనలు గాను తలంపులు గాను. మరి అది ఎలాగ పంపిద్దంటే, మీ స్నేహితులలో చెడ్డవాళ్ళైన వారు ఉంటారు, నెగిటివ్ జ్ఞానంతో జీవించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు మీ ఫోన్కి ఫోన్ చేసి ఎప్పుడు కూడా నెగిటివ్ గురించి మాట్లాడుతూ ఉంటారు, నెగిటివ్ మెసేజ్లు పంపుతూ ఉంటారు, నెగిటివ్ వీడియోలు పంపుతూ ఉంటారు. అలా పంపినప్పుడు అవన్నీ కూడా మీ ఫోన్ ఇవా అంటే మీ ఫోన్ ఇవి కానే కాదు. మరి అవన్నీ ఎవరి అంటే చెడ్డవాళ్ళైన మీ స్నేహితులువే అని నేను మీకు చెప్తూ ఉన్నాను. అలాగే లూసిఫర్ కూడా దాని పూర్తి నెగిటివ్ జ్ఞానాన్ని మొత్తాన్ని కూడా దాని తలలో నుంచి మీ తలలోకి పంపుతూ ఉంటుంది. ఎందుకంటే మీ భర్తలతో మీరు హ్యాపీగా ఉండటము దానికి ఇష్టం లేదు కనుక, దేవుని పిల్లలైన మీరు సంతోషంగా ఉండటము దానికి ఇష్టం లేదు కనుక మీ ఇద్దరి జీవితాలు సంతోషం లేకుండా చేస్తుంది. అందుకే భార్యలైన మీ తలలోకి దాని నెగిటివ్ జ్ఞానాన్ని పంపుతూ ఉంటుంది. మీ భర్తలనే మాటలను పదే పదే గుర్తు చేస్తూ మీకు వాటి నిమిత్తము నెగిటివ్ జ్ఞానాన్ని పంపి నెగిటివ్ ఆలోచన పంపుతూ ఉంటుంది. వాటినే మీరు మీ తలలో వింటూ ఉంటారు. వాటి అనుసారంగా మీరు జీవించమాకండి. ఎందుకంటే ఈ సంగతి మీకు తెలియదు కనుక భార్యలైన మీ అందరికీ కూడా మీ భర్తల నిమిత్తం వచ్చే ఆలోచనలన్నీ కూడా మీకు తెలియదు కనుక దేవుడు చూసే నాకు చెప్పాడు, నాకు తెలియపరిచాడు. ఆ నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా లూసిఫర్వే, లూసిఫర్కి అంత అధికారం ఉంది అని దేవుడు నాకు బయలుపరిచినందుకే నేను మీకు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుడు నాకు ఎందుకు చెప్పాడంటే మీ మీద ప్రేమతోనే చెప్పాడు. దేవుడు నాకు బయలుపరిచింది ఏమిటి అంటే మీ మెదడుకంటూ సొంత జ్ఞానాన్ని ఇవ్వలేదు అని బయలుపరిచాడు. మీ మెదడు తనకే తాను సొంతగా ఆలోచించే శక్తిని ఇవ్వలేదని దేవుడు బయలుపరిచాడు. దేవుడు మీ తలలో తన తలంపులను ఉంచుతూ నిరంతరం కూడా పాజిటివ్ తలంపులను ఉంచుతూ మిమ్మల్ని జీవం చేస్తాడు. ఇదే దేవుడు నిర్ణయించింది. దేవుడు నాకు చెప్పిన మాట ఇది, నేను నా జనులను నా తలంపు వారి తలలో నా తలంపులో ఉంచుతూ నేను జీవము చేస్తాను అని చెప్పాడు. దేవుడు ఎలాగ జీవము చేస్తాడంటే పాజిటివ్ మార్గంలోనే జీవము చేస్తాడు, మంచి మార్గంలోనే జీవము చేస్తాడు. కానీ మీ శరీరాల మీద అధికారం కలిగి ఉండాలి లూసిఫర్ మాత్రము నెగిటివ్ జ్ఞానాన్ని మీ తలలో ఉంచి, నెగిటివ్ తలంపులను, నెగిటివ్ ఆలోచనలు మీ తలలో ఉంచి మీకు తప్పుడు మార్గంలో జీవం చేయడానికి అలా చేస్తూ ఉంటుంది. దాని నెగిటివ్ ఆలోచనలన్నింటినీ కూడా మీవి కాదు కనుక వాటన్నిటినీ మీరు కనిపెట్టండి అని నేను మీకు చెప్తున్నాను. ఇవన్నీ కూడా దేవుడు నాకు చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే మీరు తెలుసుకోలేకపోతున్నారు.
లూసిఫర్ మీ తలలోకి పంపే నెగిటివ్ జ్ఞానాన్ని, నెగిటివ్ ఆలోచనను మీరు తెలుసుకోలేకపోతున్నారు. మీ జీవితంలో సంతోషాన్ని కోల్పోతున్నారు. భార్యాభర్తలైన మీరు మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి, విభేదాలు వస్తున్నాయి, విడిపోతున్నారు కొందరు అని నాకు తెలియపరిచి నాకు చెప్పాడు. ఇలాగెందుకు చెప్పాడంటే మీ మీద ప్రేమతోనే అని నేను మీకు చెప్తూ ఉన్నాను. కనుక మీరు మీ తలలో వినే ఆ నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా, మీ భర్తల నిమిత్తము వచ్చే నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా లూసిఫర్వే కనుక వాటి అనుసారంగా మీరు జీవించమాకండి. వాటన్నిటిని కనిపెట్టి వాటి అన్నిటిని ఎప్పటికప్పుడు చంపుతూ ఉండండి. మీ భర్తలతో మీరు సంతోషంగా ఉండండి. మీకే మీరు సంతోషంగా మంచి మంచి ఆలోచనలను ఆలోచిస్తూ, సంతోషంగా ఉండే ఆలోచనలను ఆలోచిస్తూ మీ భర్తల నిమిత్తం సంతోషంగా ఉండండి మీ భర్తలతో కలిసి. అప్పుడు దేవుడు మిమ్మల్ని చూసి ముగ్ధుడవుతాడు, మురిసిపోతాడు అని నేను మీకు చెప్తున్నాను. అలాగే భర్తలైన వారు కూడా వారి భార్యలతో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పుడు, గొడవలు వచ్చినప్పుడు వారి భర్తల మెదడు కూడా వారికే వారు సొంతగా వాళ్ళ భర్తల మెదడు కూడా నెగిటివ్ జ్ఞానంతో ఆలోచించదు. వారి పురుషులైన వారి మెదడు తమ భార్యల నిమిత్తము నెగిటివ్గా ఆలోచించదు. వారి భార్యల అనే మాటలను పదే పదే గుర్తు తెచ్చుకోదు. వారి మధ్య జరిగే చిన్న చిన్న నెగిటివ్ సంబంధించిన వాటి గురించి పదే పదే ఆలోచించదు. పదే పదే నెగిటివ్ జ్ఞానం గురించి కలిగి లేదు మెదడు. మరి ఆ జ్ఞానం మొత్తం కూడా మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లూసిఫర్దే అని నేను మీకు చెప్తూ ఉన్నాను. భర్తలైన వాళ్ళు వాళ్ళ భార్యలను నెగిటివ్గా ఆలోచనల అనుసారంగా వాళ్ళ భార్యలను కొడుతూ ఉంటారు, తిడుతూ ఉంటారు, కొంతమంది చంపుతూ ఉంటారు. అలాంటి వారితోనే ఇప్పుడు మాట్లాడుతూ ఉంటున్నాను. మీరు మీ భార్యల నిమిత్తము వచ్చే నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా మీ మెదడువి కాదు. మీకే మీరు ఆలోచిస్తున్నారంటే మీకే మీరు ఆలోచించటం లేదు. మీ అందరి శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లూసిఫర్దే. ఆ లూసిఫర్ జ్ఞానమే, నెగిటివ్ జ్ఞానమే మీరు మీ తలలో వింటూ ఉంటున్నారు. ఆ జ్ఞానం అనుసారంగా మీరు మీ భార్యలతో ముందు జీవించమాకండి. మీరు మునుపటి వాళ్ళే సంతోషంగా జీవించండి. మీరు వివాహం చేసుకున్నప్పుడు ఎంత సంతోషంగా అయితే ఉన్నారో, ఎంత పాజిటివ్గా అయితే ఉన్నారో మీ భార్యల నిమిత్తము అంతే పాజిటివ్గా ఉండండి అని నేను మీకు చెప్తూ ఉన్నాను. మీ కింద మీ పనివాడిగా, మీ శ్రేయోభిలాషిగా. ఇంకా కొంతమంది భార్యలైన వాళ్ళు ఏం చేస్తారంటే పరాయి పురుషులతో, పరాయి స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని వారితో వ్యభిచారం చేస్తూ ఉంటారు. వారితో వ్యభిచారం చేయడానికి భార్యాభర్తలు అయిన వాళ్ళు కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు. పరాయి పురుషులతో, పరాయి స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని వ్యభిచారం చేస్తూ ఉంటారు. వారి జీవిత భాగస్వామిని అనేక మార్గాలుగాను చంపుతూ ఉంటారు, అనేక రీతుల్లో చంపుతూ ఉంటారు. అలాంటి వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. భార్యాభర్తలైన వాళ్ళారా, మీరు మీకు పరిచయమైన పరాయి పురుషుల గురించి, పరాయి స్త్రీల గురించి మీ మెదడు ఆలోచించిద్దా అంటే ఆలోచించదు. వారిని ఇష్టపడిద్దా అంటే ఇష్టపడదు. వారిని ప్రేమించిద్దా అంటే ప్రేమించదు. ఎందుకంటే మీ మెదడు మనిషి కాదు కనుక, పరాయి పురుషుల నిమిత్తము, పరాయి స్త్రీల నిమిత్తము మీరు మీ తలలో వింటున్న ఆ ప్రేమించే ఆలోచనలు, ఇష్టపడే ఆలోచనలు, కోరుకునే ఆలోచనలు, కామం గురించి వచ్చే ఆలోచనలు అన్నీ కూడా మీ మెదడువి అంటే మీ మెదడువి కానే కాదు. వాటన్నిటి గురించి మీరు ఆలోచిస్తున్నారా అంటే వాటన్నిటిని మీరు ఆలోచించటం లేదు. మరి మీ తలలో వింటున్న అవన్నీ కూడా మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లూసిఫర్వే. ఆ లూసిఫర్ ఏం చేసిందంటే మీరు మీకు పరిచయమైన పరాయి పురుషుల గురించి, పరాయి స్త్రీల గురించి వారిని ఇష్టపడుతుంది, వారిని ప్రేమిస్తుంది, వారితో దాని కామ కోరికను తీర్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటుంది. పదే పదే వాటి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దాని ఆలోచనలన్నింటినీ కూడా మీ తలలోకి పంపుతూ ఉంటుంది. అలా ఎందుకు పంపుతుందంటే మిమ్మల్ని పాపంలో పడివేయటానికి, మీకు మీ జీవితంలో భార్యాభర్తలైన మీ జీవితంలో సంతోషమే లేకుండా చేయటానికి లూసిఫర్ అలాగ పంపుతూ ఉంటుంది. దాని జ్ఞానం అనుసారంగా మీరు జీవించమాకండి. మీ భార్యాభర్తలను, మీ జీవిత భాగస్వాములను అన్యాయం చేయమాకండి, మోసం చేయమాకండి, అక్రమ సంబంధాలు పెట్టుకోమాకండి, మీ భర్తలను చంపమాకండి, మీ భార్యలను చంపమాకండి అని నేను మీకు చెప్తూ ఉన్నాను. ఆ లూసిఫర్ ఏం చేసిందంటే పరాయి పురుషులతో, పరాయి స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకోవాల్సిన జ్ఞానాన్ని మీ తలలో ఉంచినప్పుడు అది మీకు తెలియకపోవటం వలన మీరేం చేస్తారంటే దాని జ్ఞానమనుసారంగా, దాని ఆలోచన అనుసారంగా అవన్నీ కూడా మీవనుకొని పరాయి పురుషులతో, పరాయి స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని జీవిస్తూ ఉంటారు. మీరు అక్రమ సంబంధాలు పెట్టుకొని జీవిస్తే మీ శరీరంలోకి అపవిత్రత వస్తుంది. వ్యభిచారం చేసినప్పుడు ఆ వ్యభిచారం వల్ల మీరు అపవిత్రలుగానే జీవిస్తూ ఉంటారు. మీరు చనిపోయిన తర్వాత మీ ఆత్మలోకి అపవిత్రత చేరుతుంది. అప్పుడు అపవిత్ర ఆత్మలుగా మీరు మారుతారు. అపవిత్ర ఆత్మలుగా మారితే మీరు దేవుడు మిమ్మల్ని నరకానికి పంపి అక్కడ అగ్నిలో కాలుస్తూ ఉంటాడు. ఇలాగా ఆ అగ్నిలో అక్కడ మీరు భరాయించలేక పళ్ళు కొరుకుతూ గట్టిగా కేకలు పెడుతూ జీవిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మీకు జరగకూడదని దేవుడు మిమ్మల్ని చూసి మిమ్మల్ని ప్రేమించి మీరు మీ తలలో వింటున్న ఆ నెగిటివ్ జ్ఞానము, అక్రమ సంబంధాలు పెట్టుకునే జ్ఞానము, వారితో వ్యభిచారం చేయాలనే జ్ఞానము మొత్తం కూడా మీ మెదడిది కాదని దేవుడు నాకు బయలుపరిచాడు. అవన్నీ కూడా లూసిఫర్వే. దేవుడు మీ శరీరాల మీదకి లూసిఫర్కి అధికారాన్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంటే అది మీరు చేసిన పాపానికి కానే కాదు, మీ ఆది తల్లిదండ్రులైన ఆదామవులైన వాడు చేసిన పాపానికే అది మీ శరీరాల మీద అధికారం కలిగి ఉంది అని నేను మీకు చెప్తూ ఉన్నాను. ఇంకా మీరు వ్యభిచారం చేస్తే మాత్రము ఆ ప్రభావం మీ సంతానం మీద ఉంటుంది అని నేను మీకు చెబుతూ ఉంటున్నాను. కనుక మీరు వ్యభిచారం చేయమాకండి. లూసిఫర్ యొక్క జ్ఞానంతో, లూసిఫర్ యొక్క కామ కోరికలతో మీరు వ్యభిచారం చేయమాకండి అని నేను మీకు చెప్తున్నాను మీ శ్రేయోభిలాషిగా. కనుక లూసిఫర్ మీ తల్లోకి పంపే దాని నెగిటివ్ జ్ఞానాన్ని మొత్తాన్ని కూడా చంపివేయండి. ఆ జ్ఞానం మీది కానే కాదు అని నేను మీకు చెప్తున్నాను. దేవుడు ఈ సంగతులన్నీ నాకు ఎందుకు చెప్పాడంటే మీ మీద ప్రేమతోనే. మీరు లూసిఫర్ జ్ఞానాన్ని తెలుసుకోలేకపోతున్నారు అని దేవుడు చూసి దాని జ్ఞానంతో మీరు జీవిస్తూ మీరు సంతోషంగా జీవించటం లేదు, బాధతో జీవిస్తున్నారు, మీ భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తున్నాయి లూసిఫర్ యొక్క జ్ఞానంతో అని దేవుడు చూసి నాకు చెప్పాడు, తెలియపరిచాడు. ఇంకా లూసిఫర్ అక్రమ సంబంధాలకు సంబంధించిన జ్ఞానంతోనే మీరు జీవిస్తున్నారు, అది మీ సొంత జ్ఞానం కాదు అని దేవుడు నాకు బయలుపరిచాడు మీ మీద ప్రేమతోనే. ఆ జ్ఞానంతో మీరు జీవించవద్దని దేవుడు నాకు బయలుపరిచిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవుడు నాకు ఎందుకు బయలుపరిచాడంటే మీ మీద ప్రేమతోనే. నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని బయలుపరిచిన సంగతులనే నేను మీకు చెప్తూ ఉన్నాను, మీ కింద మీ పనివాడిగా. దేవుని జనులైన వార్లరా, ఈ లోకాన్ని ఏలుతున్న మీ అందరి శరీరాల మీద అధికారం కలిగి ఉండ లూసిఫర్ ప్రభావాన్ని తగ్గించడానికి నా ఒక్కడి వల్ల అయితే కానే కాదు, మీ అందరి సపోర్ట్ను కోరుతూ ఉన్నాను. లూసిఫర్ ఈ లోకాన్ని ఏలుతుంది. సాతాను అయిన లూసిఫర్ ఈ లోకం మీద అధికారాన్ని కలిగి ఉండి లోకమానవాళి అందరి శరీరాల మీద కూడా అధికారాన్ని కలిగి ఉండి వారి తలలోకి నెగిటివ్ జ్ఞానంతో పంపుతూ ఆ నెగిటివ్ జ్ఞానంతోనే వారిని తప్పుదోవ పట్టిస్తూ ఉంటుంది, పాప మార్గంలో జమ్ము చేస్తూ ఉంటుంది. దాని ప్రభావాన్ని తగ్గించడానికి నా ఒక్కడి శక్తి సామర్థ్యాలు సరిపోవు. కనుక మీ అందరి సపోర్ట్ని అడుగుతున్నాను నేను. మీరు ఆర్థికంగా నాకు హెల్ప్ చేయండి. నా ఫోన్పే నెంబరు, నా పేటిఎం నెంబరు మీకు ఇస్తున్నాను. దానికి డబ్బులు పంపుతూ నాకు సహాయం చేయొచ్చు. మీరు నాకు సపోర్ట్ చేస్తే మాత్రము నేను మరికొన్ని విషయాలను లోకానికి తెలియపరచగలను. లూసిఫర్ ప్రభావాన్ని 0.1% అయినా లోకం మీద లేకుండా, లోక మానవాళి మీద లేకుండా చేయగలుగుతాను. కనుక మీరు నాకు ఆర్థికంగా సపోర్ట్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతున్నాను, మీ కింద మీ పనివాడిగా. ఇంకా నా వీడియోలను మీకు తెలిసిన వారికి షేర్ చేయటం వలన కూడా ఆ లూసిఫర్ ప్రభావాన్ని నేను తగ్గించగలుగుతాను. దయచేసి నేను మీ కింద మీ పనివాడిగానే రిక్వెస్ట్ కోరుతున్నాను. నా వీడియోలన్నింటినీ కూడా మీరు షేర్ చేయండి అని మీ శ్రేయోభిలాషిగాను, మీ కింద మీ పనివాడిగాను కోరుతున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాను. ఇంకా లూసిఫర్ మీ తలకు పంపే నెగిటివ్ జ్ఞానం మొత్తం లూసిఫర్ కనుక, ఆ లూసిఫర్ ఎలాంటిదంటే అది మానసిక రోగి, భయస్థురాలు, పిరికిది. ఆ పిరికితనంతో, ఆ భయంతో, ఆ మానసిక రోగాన్ని ఎందుకు కలిగి ఉందంటే అది మీ తల్లికి పంపే నెగిటివ్ జ్ఞానాన్ని మొత్తాన్ని కూడా మీరు ఎక్కడ కనిపెడతారో అని అది ఆలోచిస్తూ మానసిక రోగంతో ఉంటుంది, భయంతోనే ఉంటుంది, పిరికితనంతోనే ఉంటుంది. కనుక అలాంటి పిరికి దానికి, అలాంటి మానసిక రోగికి, అలాంటి భయస్థురాలకి మీరు భయపడమాకండి. మీరు ధైర్యంగా ఉండి దాని జ్ఞానాన్ని మీ తల్లో పంపుతుంది కనుక ఆ నెగిటివ్ జ్ఞానాన్ని మీరు వింటూ ఎప్పటికప్పుడు చంపుతూ ఉంటే దానికి ఇంకా మానసిక రోగం ఎక్కువ అవుతుంది, ఇంకా పిరికితనం ఎక్కువ అవుతుంది, ఇంకా భయం ఎక్కువ అవుతుంది. ఆ భయం వల్ల దాని జ్ఞానాన్ని మీ తల్లోకి పంపలేదు, అది మీ నుండి వెళ్ళిపోతుంది. కనుక దాని నెగిటివ్ జ్ఞానానుసారాన్ని ఎప్పటికప్పుడు చంపండి అని నేను మీకు చెప్తూ ఉన్నాను. ఈ నెగిటివ్ జ్ఞానాన్ని ఎప్పటి నుంచి పంపుతుందంటే ఆదామవ్వల నుండి ఏదెనులో పంపింది మొట్టమొదటిగా.
ఆ నెగిటివ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన మానవాళి అందరిలోకి కూడా లూసిఫర్ దాని నెగిటివ్ జ్ఞానంతోనే జీవింప చేస్తూ వస్తుంది. ఇక నుంచైనా మీరు తెలుసుకోవాలి, లోకం అంతం కాబోతున్న ఈ చివరి కాలంలో కూడా మీరు తెలుసుకొని లూసిఫర్ జ్ఞానాన్ని చంపండి అని దేవుడు నాకు బయలుపరిచిన వాటిని నేను మీకు చెప్తున్నాను. దేవుడు నాకు చెప్పింది మీ మీద ప్రేమతోనే అని నేను మీకు చెప్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Amen, amen, amen.